టాస్కార్ Jagtial జిల్లా ఆధ్వర్యంలో కూడా మరి మనము ఈ వృద్ధుల సంక్షేమం పట్ల అవగాహన సదస్సులు మనం నిర్వహించుకుంటున్నాము. ఇటు కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రేషు కుమార్ గారికి, రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు జిఆర్ దేశాయి గారికి, తర్వాత మానాల కిషన్ గారికి, వెలుముల ప్రకాష్ గారికి, విశ్వనాథం గారికి, విఠల్ గారికి, అందరికీ కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. మనం ఈ అవగాహన సదస్సులు చాలా ఇప్పటికీ కండక్ట్ చేశాము, ఇప్పుడు కూడా కండక్ట్ చేస్తున్నాం. మొన్న ఇంతకుముందు బొమ్మెన కథలాపూర్ మండలంలో బొమ్మెన గ్రామంలో కూడా మనం కండక్ట్ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి మండలంలో కూడా మనం కండక్ట్ చేసుకోవడానికి మనము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాం. దాని క్రమంగా.
ఈనాటి వృద్ధుల సంక్షేమం పట్ల అవగాహన సదస్సు ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే పుట్టిన ప్రతి వ్యక్తి చివరి అంకం విషాదం కాకుండా ఆహ్లాదకరంగా ఉండాలనే ఒక తపనతోనే మరి అసోసియేషన్ ఆర్గనైజేషన్ అనేది ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగా చాలా కార్యక్రమాలు ఇప్పటి వరకు మరి ఈ ఆర్గనైజేషన్ నేతృత్వంలో జరుపుకున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా వృద్ధులకు ఎలాంటి మానసిక ఒత్తిడి లేకుండా వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరింపజేసే దిశలో మేమంతా కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. వారికి కేవలం మానసికంగానే కాకుండా అన్ని రకాలుగా, అంటే ఒక గతంలో కూడా మన ప్రభుత్వానికి ప్రతిపాదన పంపడం జరిగింది. డే.
ఈరోజు మన Telangana all senior citizen association ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక ప్రత్యేక అవగాహన సదస్సు వృద్ధుల్లో మనోనిబ్బరం కలిగించేందుకు మరి ఈ మధ్య అనేక ఆత్మహత్యలు వృద్ధులు చేసుకుంటూ ఉన్నారు. ఆ సందర్భంగా మరి ఈ అవగాహన సమావేశానికి హాజరైన మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు జేఆర్ దేశాయి గారికి వారు మా రాష్ట్ర కార్యదర్శిగా మేము ప్రతిపాదిస్తున్నాం. అట్లాగే మా జిల్లా ఉపాధ్యక్షులు రిటైర్డ్ తహసీల్దార్ పిసి హనుమంతరెడ్డి గారు, వారిని కూడా రాష్ట్ర కమిటీకి ప్రతిపాదిస్తున్నాం. అట్లాగే మా టౌన్ అధ్యక్షులు మానల కిషన్ గారు, అట్లాగే మా కోశాధికారి వెలుముల ప్రకాశ్రావు గారు, మా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం గారు, అట్లాగే మా సంయుక్త కార్యదర్శి దిండగాల విఠల గారు, మరి కార్యక్రమంలో పాల్గొంటున్న మా జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ, జిల్లా డివిజన్ అలాగే అందరికీ కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు, నమస్కారాలు.
మరి ఈనాడు వృద్ధుల్లో మనోనిబ్బరం లేకపోవడంతో చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి వారి పిల్లలు తల్లిదండ్రులు నిరాదరించడం, మరి ఈ నిరాదరించడంతో వారు విసిగి వేసారి ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది.
ఇటువంటి అవగాహన సదస్సులు పెట్టడం ఎంతో ముదావహం. భవిష్యత్తులో అంటే వృద్ధులపైన ఎలాంటి అత్యాచారాలు కానీ నిరాదరణ కానీ జరగకుండా చేయడానికి వారు చేస్తున్నటువంటి కృషి ఎంతో అమోఘం. మరి పూర్వకాలం ఏంది కదంటే ఉమ్మడి కుటుంబాలు ఉండడం వలన వృద్ధులకు, సీనియర్ సిటిజన్స్కు ఎలాంటి నిరాదరణ కానీ అవరోధాలు లేకుండా వారి జీవితకాలం గడిచిపోతుండే. కానీ ఇప్పుడు అన్నీ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఎవరికి వారే సొంత కుటుంబాలు ఏర్పరచుకొని దూరం అయిపోవడము చాలామందికి, అంటే సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా చాలా కష్టాలు ఏర్పడుతున్నాయి.